ఇజ్జత్ మొత్తం పోయింది. ఏంది రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఇప్పుడు చర్చనీయాంశంగా మారి ఓవైపు ప్రతిపక్షాలు, మరోవైపు ప్రజలు ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్నారు. అటు సొంత పార్టీలోని ఈ మాటలు కుంపటిగా మారాయి. సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి తనను దొంగల్లా చూస్తున్నారని చెప్పడంలో పార్టీ ఇజ్జత్ పోయిందని సీనియర్లు గుస్సవుతున్నట్లుగా తెలుస్తుంది. ఆయన మాటలలో అంతరార్థం ఏంటాన్ని చర్చించుకున్నారు. పార్టీని ఇలా ఎందుకు బజారుకి ఈడ్చేస్తున్నారని, దీని వెనుక ఏదైనా మర్మం ఉందా అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్న సమాచారం. ఇక కాంగ్రెస్ని ఎవ్వడు నమ్ముతాడు? సీఎం ఎందుకు ఇట్లా మాట్లాడుతుండు? ఆ హోదాలో ఉండి ఇట్లా మాట్లాడొచ్చునా? అసలు ఆయన ఇంటెన్షన్ ఏంటి? అప్పు పుడతలేడు అనడంలో తప్పు లేదు, కానీ దొంగ లెక్క చూస్తున్నారని ఎట్లా అంటాడు? ఆ మాటల అర్థం పాలన చేతగా అన్నట్టే కదా. మరి ప్రజలలో కూడా పల్చనైతున్నాం. ఇప్పటికైనా తీరు మార్చుకోకపోతే కష్టం. రేవంత్పై కాంగ్రెస్ సీనియర్ల మంత్రుల అసంతృప్తి అంటూ కూడా చూడొచ్చు. మారకపోతే కష్టమే. ఎవరు? రేవంత్ తన వ్యవహార శైలి మార్చుకోకపోతే కష్టమేనని సీనియర్లు మంత్రులు అభిప్రాయపడుతున్నట్లుగా తెలుస్తుంది. తన వ్యవహార శైలి, దూకుడు, సొంత నిర్ణయాలతో పార్టీకి ఇప్పటికే చాలా డ్యామేజ్ జరిగిందని, ఇప్పుడు కూడా ఇలాగే పోతే పార్టీకి భవిష్యత్తులో కూడా ఏంది అంటే భవిష్యత్తు కూడా ఉండదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ తీరుపై మరికొంతమంది సీనియర్లు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినట్టుగా తెలుస్తుంది. ఆయన వ్యవహారంలో మార్పు రాకపోతే పార్టీకే నష్టమని ఫిర్యాదు చేయనున్నట్లుగా సమాచారం. దీంట్లో ఒకసారి మనందరం కూడా చూద్దాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారు, దాంతోపాటు ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ, ఇటు శ్రీధర్ బాబు, కొండా సురేఖ, పొన్నం ప్రభాకరు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, జానారెడ్డి, వీళ్ళందరూ కూడా మనం చూస్తాం. ఇక్కడ విషయం ఏంటంటే ఈ మంత్రులందరినీ కూడా మీరు చూసిర్రు కదా. అయితే ముఖ్యమంత్రిలో మార్పు రావాలి నిజమే. వీళ్ళందరిలో సమర్థమైన నాయకులు ఎవరెవరో ఒకసారి మనం చర్చించుకుందాం. సమర్థవంతమైన పరిపాలన చేయగలసిన వ్యక్తి జానారెడ్డి గారు చేస్తారు. దాంతోపాటు ఇప్పటికిప్పుడు పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వాన్ని గట్టెక్కించగలిగే సమర్థుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. పూర్తి స్థాయిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సంబంధించి పూర్తిగా కూడా మనం ఒక్కసారి ఆలోచిస్తే ఒక్కొక్కరి చరిత్ర. ఎందుకంటే జానారెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా సమర్థవంతమైన నాయకులు. భట్టి విక్రమార్క కానీ, దుద్దిల్ల శ్రీధర్ బాబు కానీ వీళ్ళంతా సీనియర్ మంత్రులు. తుమ్మల నాగేశ్వరరావు కానీ వీళ్ళందరూ కూడా సీనియర్ మంత్రులు. వీళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారంటే ఏం జరుగుతున్నది అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అంటే ముఖ్యమంత్రి దొంగల లెక్క చూస్తున్నారు అంటే దాని వెనుక మర్మం ఏమైనా ఉందా? దొంగల లెక్క చూడడానికి ప్రధానమైన కారణం ఏంటి? ఎందుకు దొంగ లెక్క చూస్తారు? ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రచ్చ కొనసాగుతూనే ఉంది. మరి ఇలాంటి పరిస్థితులలో ఎందుకు అలా చేశారు అనేది ఇప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారుతున్న తరుణం కనబడుతుంది. సో ఇలాగే జరిగితే అసలు పరిస్థితి ఏంటి, ఏం జరగబోతుంది, ఎలా ఉంటుంది అనేది కూడా ఆసక్తికరంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. సో ఇలాగైతే ఎలా అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా చర్చనీయ అంశంగా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో కాంగ్రెస్ పార్టీలో మాత్రం అంతర్గత కుమ్ములాట కాదు, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఒక వర్గం తయారైతుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక దాంతోపాటు ఇంకొక అంశం, చేతకాకపోతే దిగిపో. సీఎం రేవంత్ మాటలపై ప్రజల స్పందన. ఏడాదిన్నర దాటిన పాలనపై పట్టురాలే, పాతవి బందైనే కొత్త హామీలు అమలు కాలే, రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నాడంటున్న జనం. 10 ఏళ్లలో అభివృద్ధి దూసుకెళ్లిన రాష్ట్రం ఏడాదిలో పాతాళానికి పడిపోయిన పరిస్థితి. అప్పు కూడా పుట్టడం లేదంటున్న రేవంత్. రేవంత్ రాజీనామాకు పెరుగుతున్న డిమాండ్. ఏది మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ వికాసం, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, రైతు భరోసా 6 గ్యారంటీలకు సంబంధించి రాష్ట్ర సీఎం రేవంత్ వ్యవహారంపై జనంలో అసహనం పెరుగుతుంది. ఇంటికి పెద్దలా ముందుకు నడిపించాల్సిన ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని దివాలా తీసేలా చేస్తున్నాడన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏడాదిన్నర దాచినా కనీసం ప్రభుత్వంపై పట్టు సాధించలేకపోతున్నాడని జనం చెప్తున్నారు. దీనికి తోడు రేవంత్ రెడ్డి స్వయంగా ప్రభుత్వాన్ని నడపడం ఇబ్బందిగా ఉందని, తన మొహం చూసి ఎవరూ అప్పు కూడా ఇవ్వడం లేదని, దొంగల్లా చూస్తున్నారని చెప్పడంలో ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. నిజంగానే పాలన చేయడం చేతకాకపోతే దిగిపో అన్న డిమాండ్ కూడా వినపడుతున్నాయి. అటు ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్, బీజేపీల నుంచి కూడా రేవంత్ రాజీనామాకు డిమాండ్ చేయాలని చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిజానికి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ వారి యొక్క అసమర్థమైన పాలన వల్ల, వాళ్ళ యొక్క అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్రం పూర్తి స్థాయిలో కుంటుపడిపోతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో రాష్ట్రాన్ని గట్టెక్కించేందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులందరూ కూడా సమావేశమై మనకి ఏ విధంగా నిధులు వస్తాయి, ఏ మార్గాల ద్వారా వస్తాయి, దాంతోపాటు సలహాదారులందరినీ కూర్చోబెట్టి చేయాల్సిన ముఖ్యమంత్రి ఈరోజు పూర్తి స్థాయిలో అటు మంత్రులు ఒక స్వరం అందుకున్నారు, ముఖ్యమంత్రి ఇంకో స్వరం అందుకున్నారు, కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం ఇంకో స్వరం అందుకున్న పరిస్థితి కనబడుతుంది. సో ఎటువైపు చూసినా కూడా అన్ని ప్రశ్నలే ఉత్పన్నమవుతున్నాయి. సో రాజీనామాకు డిమాండ్ అయితే పెరుగుతుంది. మరి ఇలాంటి పరిస్థితులలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఆగిన ఆర్టీసీ సమ్మె, ప్రభుత్వంతో చర్చలు సఫలం, సమ్మె తాత్కాలికంగా వాయిదా, సమస్యలు పరిష్కరించకపోతే మళ్లీ సమ్మె. ఆర్టీసీ జేఏసీ సమస్యలపై చర్చించేందుకు కమిటీ ఏర్పాటు, వారం రోజులలో నివేదిక ఇవ్వనున్న కమిటీ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే పూర్తి స్థాయిలో ఆర్టీసీ కార్మికులకు సంబంధించి సమ్మె సైరన్ మోగించారు. లెక్కకి ఈ రోజు నుండి ఆర్టీసీ బస్సులన్నీ బంద్ కావాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ సమ్మెకు సంబంధించి ఆల్రెడీ ముఖ్యమంత్రి చెప్పిండు, నన్ను కోసుకొని తింటారా లేకపోతే ఏంది మీ ఇష్టం అంటూ కూడా ముఖ్యమంత్రి చెప్పిండు. అదేమన్నా మాడికాయన కోసుకొని తినా అని ktr కౌంటర్ ఇచ్చిండు. ఇక్కడ విషయం ఏంటంటే ఆర్టీసీ కార్మికులకు సంబంధించి వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు కొన్ని సఫలీకృతం ఎట్లయింది అంటే కొన్ని డిమాండ్లను వాళ్ళే వెనక్కి అడిగేసి, ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి వ్యాఖ్యలను కూడా పరిగణలోకి తీసుకొని పూర్తి స్థాయిలో కూడా ఆర్టీసీకి సంబంధించి వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా అమలు చేయాలి అంటూ ఏదైతే గగ్గోలు పెడుతూ పూర్తి స్థాయిలో కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ వాళ్ళకి రావాల్సినవి అన్ని చేస్తున్నారు కదా. సో ఆర్టీసీ కార్మికులకు సంబంధించిన సైరన్ మోగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రభుత్వంతో చర్చలు పూర్తి స్థాయిలో సఫలం కావడానికి టైం ఉన్నది, తాత్కాలికంగా వాయిదా వేసి వీళ్ళు పర్మనెంట్గా వాయిదా వేయలే. ఈ తాత్కాలికమైన వాయిదా దేనికి అంటే సమస్యలను పరిష్కరించకపోతే మళ్ళీ సమ్మె చేస్తాం, మేము తాత్కాలికంగా వాయిదా ఇస్తున్నాం, ఎందుకంటే ప్రభుత్వ విజ్ఞప్తులు కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, మాకున్న డిమాండ్లు కావచ్చు, వాటన్నింటినీ పరిగణలో తీసుకొని మేము తాత్కాలికంగా మాత్రమే వాయిదా వేస్తున్నామంటూ కూడా ఆర్టీసీ జేఏసీకి సంబంధించి పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం. దాంతోపాటు ఇక చూడరి.